ఏంది?
రే రాక్సిగా, ఏందిరా టైం ఎంత అయిందిరా? 10:30 అయిందిరా, పనుకోరా.
వెళ్ళి పడుకోపో.
ఇంకా ఇంకా ఏందిరా ఇసుకిస్తున్నావు?
పడుకోపోరా.
పడుకోపోరా roxy.
Roxy.
ఇప్పుడు ఏం కావాలరా నీకు? ఏసీ వేస్తా, పడుకోపో. ఇదిగోండి ఏసీ వేసా, ఇంకెళ్ళి పడుకుంటున్నాడు ఇప్పుడు. సరే పడుకుంటున్నాడు అనుకుంటే అక్కడ పడుకోవటానికి కుదరలే, మంచం ఉంది. ఆ మంచం కొంచెం కిందకి లాగితే అప్పుడు పడుకుంటాడు. అసలు ఒక్కొక్క రోజు అయితే అసలు ఏమి ఇసుకిస్తాడు. పడుకోపోరా roxy. ఒరే ఒరే ఏందిరా, ఏసీ వేసాను కదరా. ఉండు, మంచం కిందకి లాగుతాడు, పడుకుందు. మీ ఇంట్లో కూడా పెట్స్ ఇట్లాగే గొడవ చేస్తాయండి. కొంచెం ఎండగా ఉంటే చాలు ఇంకా ఏసీ వేయాల్సిందే. వీడి కోసం మేము ముఖ్యంగా ఏసీ వేయాలి, మా కోసం కూడా కాదు. లేదంటే బయటికి వెళ్ళిపోతానంటాడు. బయటికి వెళ్తే ఇంకా కుక్కలు పిల్లులు తిరుగుతుంటే అరుస్తూ ఉంటాడు. ఇంకా బయట వాళ్ళు నిద్రపోవాలి కదా, జనాలు తిడతారని చెప్పి మేము ఇంట్లోనే ఉంచుతాం. చూడండి లైట్ ఆపేసా పడుకుంటాడని, అయినా తిరుగుతూనే ఉన్నాడు. మంచం కిందకు లాగితే అప్పటికెళ్ళి పడుకున్నాడు. వాడి ప్లేస్కి సరిపడా ఉండాలి మంచం కూడా. దోమలు పడుతున్నాడు పనుకోమంటుంటే. నువ్వు పట్టద్దులేరా దోమలు, అవే చచ్చిపోతాయిలే అని అన్న అబ్బే. ఇంకా కోపం వచ్చేసి గట్టిగా అరిస్తే తను తను అని అంటే అప్పుడు వెళ్ళి పడుకుంటాడు. లేదంటే ఇప్పుడు అరగంట నుంచి ఇసుకిస్తున్నాడు. 11 అయిపోయిన టైం. ఏం చేయాలండి ఇట్లాంటి వాటిని? అగోండి అరిస్తే అప్పుడు వెళ్ళాడు. లే ఏంది? పో అది.
బయటికి పంపి. ఏందిరా, ఏం కావాలి? కాలేసి పెట్టావు.
నువ్వను తల మీద అమ్మ అయితే కొట్టిద్ది. నువ్వు చేసే పనులు కొట్టరా. ఎగా పో, వద్దు పో, నువ్వు పలకద్దు పో, నేను ఊరికి వెళ్తున్నానులే.
నమ్మూరు వెళ్తున్నాను.
పో, నువ్వేం వద్దు నాకు, పో, నేను ఊరు వెళ్ళిపోతున్నాను పో. గొడవ చేస్తున్నావుగా.
ఇప్పుడు కాదులే, చాలా రోజులు ఉందిలే. బా బా ఇసుకిచ్చ మాకు లేగు. జాలే పో. ఇదిగో ఇదే దరువు పొద్దుటి నుంచి. ఇట్లా పట్టుకొని గట్టిగా ఒక్కటి పీకాను అనుకో. నన్ను నైటీ, నా నైటీ ఎందుకు పొద్దుకులు మూతి పెడుతున్నావు?
లే నువ్వు.
లే, డాడీ వెళ్ళిపోతున్నాడు లే. ఏ బాగా బాగా అంటే బాగా ఎక్కువైపోయింది. నేను ఒక్కదాన్ని ఊరికి వెళ్తున్నా, నువ్వు వద్దు పో, వద్దు పో.